అందరికీ నమస్తే. నేను మీ gattugiri, Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం. మరి ఈరోజు ఎల్బీ నగర్లో ఉన్నటువంటి శివగంగ కాలనీ వాస్తవ్యులు మరి శ్రీ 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 సదాశివేశ్వర ఆలయం పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవాలు జరుపుకుంటూ మరి ఎక్కడైతే నీడుంటుందో, ఎక్కడైతే అనాథాశ్రమాలు ఉంటాయో, ఎవరైతే ఆపదలో ఉంటారో వాళ్ళకి తోచిన విధంగా ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటూ మరి వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం మరి Matrudevobhava ఆశ్రమం చేస్తున్న సేవా కార్యక్రమాలని గుర్తించి సోషల్ మీడియాలో మరి చూసి తక్షణమే స్పందించి మరి యొక్క కమిటీ సభ్యులందరూ కూడా మరి Matrudevobhava ఆశ్రమంలో తోచిన విధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. సో ఈ రకంగా ఏదో ఒక సంవత్సరం ఎక్కడో ఒక దగ్గర సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అలాగే మరి ఉన్నటువంటి కాలనీలో కూడా మరి ఒక పుణ్యక్షేత్రం ఆ, నిర్వర్తించి అక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా సేవలు అందిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ సో ఈ యొక్క Matrudevobhava ఆశ్రమంలో ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.